చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, సోదరి మండలారా, దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విషయం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మోదీ ఓ మంచి తీపి పండునిచ్చారు, తీపి పదార్థాన్ని ఇచ్చారు అని చెప్పి చెబుతున్నారు చాలామంది. కానీ మన డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే గారు ఓ కొత్త విషయాన్ని చెప్పుకొస్తున్నారు. దరిదాపుగా 10 నుండి 30 వరకు నగరాలు, కొత్త నగరాలు ఏర్పడబోతున్నాయి. ఇక్కడ కొత్త నగరాలు అభివృద్ధి చెందడానికి కేంద్రం 15 కోట్లు అమలు శాంక్షన్ చేసింది. 100 రోజుల్లో 30 నగరాలు కొత్తవి తయారవుతాయి, ప్రారంభిస్తాం అని చెప్పి చెప్తున్నారు. కాశీబుగ్గ అంటే పలాస, అలాగే మన తాడేపల్లి గూడెం, తాడేపల్లి గూడెం, అటు నెల్లూరు, నెల్లూరు పక్కన ఇంకా కొన్ని ఊళ్ళు, అలాగే మన మెయిన్గా 11 విజయనగరం, అదేంటి విజయనగరం జిల్లా పక్కనే ఇది ఉందిగా నెల్లిమర్ల, నెల్లిమర్ల అంటే భోగాపురం సమీపించింది కదా, భోగాపురం అంటే నెల్లిమర్ల పక్కనే కాబట్టి అక్కడ పెద్ద నగరం చేసేస్తారంట. అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది కదా, అందుకని ఎయిర్పోర్ట్లు వస్తున్నాయని నగరాలు వస్తున్నాయా, మరి నగరాలు వస్తున్నాయని ఎయిర్పోర్ట్లు వస్తున్నాయా తెలియట్లేదు. కానీ మొత్తానికి కేంద్రం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పడం గమనార్హం. ఇది ఎంతవరకు సాధ్యము, ఎంతవరకు నిదానము ఏంటంటారు? 15,000 కోట్ల? ఆహా, అది కాదు, అది వేరే. అమరావతి అభివృద్ధికి 15,000 కోట్లు కేంద్ర ప్రపంచ బ్యాంకు అప్పిస్తుంది, అది ఇది ఒకటేనా అంటున్నారు. అది కాదండి, అది వేరే. ప్రపంచ బ్యాంక్ ఇచ్చే అప్పు వేరు, ఇది కేంద్రం ప్రకటించింది 15,000 కోట్లు. ఇదే సమయంలో పవన్ కళ్యాణ్ గారు వన మహోత్సవం పెడుతున్నారంట. ఈ వన మహోత్సవం కోసం మొత్తం దరిదాపుగా అన్ని యూనివర్సిటీల నుండి, అన్ని కాలేజీల నుండి, అన్ని స్కూళ్ళ నుండి పిల్లలని పిలిచి ప్రతి ఇంట, ప్రతి ఊరు మొక్క నాటాల, మొక్కలు నాటాల, వాటిని సంరక్షించడం కూడా మనదే అని పవన్ కళ్యాణ్ గారు ఓ కొత్త బాధ్యత ఇస్తున్నారు. ఇంకో తాజా వార్త అండి. మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారంట, ఋషికొండకి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో మధురవాడలో దరిదాపుగా 50 కోట్లతో ఒక చేనేత యూనివర్సిటీ, హస్తకళలు యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నారంట. ఇది కూడా విశాఖపట్నంలోనే. విశాఖపట్నానికి మధురవాడ అంటే విశాఖపట్నానికి, అటు విజయనగరానికి, ఇటు అన్ని ఏరియాలకి అది ఒక కేంద్ర బిందువు లాంటిది. గీతం కాలేజీ అని ఉంది అక్కడ కాలేజీ, ఆ కాలేజీకి అన్నీ కూడా ఉన్నాయి. దరిదాపుగా 50 ఎకరాల్లో 50 కోట్లు పెట్టి ఈ యూనివర్సిటీని నిర్మాణం చేస్తున్నారంట. దీంట్లో హస్తకళలు మొత్తం ఇదే అది అని లేదు, అన్ని కూడా చేనేత రంగాలు, అన్ని రంగాలు కూడా the university ఒక పెద్ద యూనివర్సిటీ. ఇది మన్య ప్రజలకి కానీ లేకపోతే సామాన్య ప్రజలకు కానీ అందరికీ ఉపయోగపడే యూనివర్సిటీ. కాబట్టి ఈ యూనివర్సిటీ అతి తొందరలో పూర్తి చేస్తాం అని చెప్పి 100 రోజుల్లోపే శంకుస్థాపన కూడా జరుగుతుంది. మోడీ గారు వస్తున్నారు విశాఖపట్నం మధురవాడ అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ వీడియోని కూడా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారో లేదంటే 10 మందికి షేర్ చేస్తారో మీ ఇష్టం. ఒక లైక్ మాత్రం కొడితే నేను మరిన్ని వీడియోలు చేయడానికి ఆస్కారం ఉంది. Thank you for watching our channel, your channel. Thank you.